ఒక హెచ్చరిక, శుక్రశ్వేతరత్నము పేరుతోటి అదృష్ట రత్నాలయము, అదృష్ట జ్యువెల్స్ డూప్లికేట్ నేమ్ తోటి చాలామంది డూప్లికేట్ రాళ్ళు అమ్ముతున్నారని తెలిసింది. ఒక మేడం ఇందాకే ఫోన్ చేసి, మా కుటుంబ సభ్యులందరూ మీ దగ్గర పెట్టుకున్నాక మేము అందరం బాగుపడ్డాం, మా స్నేహితులు చెప్పాము ఆ శుక్రశ్వేతరత్నం మీ దగ్గర ధరించమని. వాళ్ళు మీ దగ్గర కాకుండా ఎక్కడ పెట్టుకున్నారో ఏమో, వాళ్ళకి యాక్సిడెంట్ అవడం వలన వాళ్ళకి చాలా ఇబ్బందులు, యాక్సిడెంట్లు రకరకాల ఇబ్బందులు జరిగినాయి. అది ఏంటని చూస్తే అది మీ దగ్గర కాకుండా వేరే దగ్గర తీసుకున్నారని తెలిసింది. ఖచ్చితంగా తెలుసుకోండి, శుక్రశ్వేతరత్నమైన అదృష్టరత్నమైన అదృష్టార్ జ్యువెల్స్ నందు మాత్రమే లభిస్తుంది. ఇది పేటెంటెడ్. దీన్ని మూడు వందల సంవత్సరాల శ్రమతో కనుక్కున్న సిస్టము. ఐదు రకాల రత్నాల యొక్క పౌడర్ల యొక్క మిశ్రమం ఒక అద్భుతమైనది. దీన్ని వేరే వాళ్ళు తయారు చేయటం అనేది ఇంపాసిబుల్. బంగారం బంగారమే. బంగారం ఖరీదు ఒక ఉంగరం పదివేల రూపాయలు అవుద్దని చెప్పి పది రూపాయలు పెట్టి ఇత్తడి ఉంగరానికి బంగారపు రంగు వేసి ఇదే బంగారపు ఉంగరం అనుకుంటే అది అమాయకత్వము. ఎవరైనా బలం కోసం గుగ్గిళ్ళు తినాలి, అంతేగాని గుళికలు తింటే ప్రాణానికే ప్రమాదం. పొరపాటును కూడా శుక్ర శ్వేతరత్నం కానీ వేరే డూప్లికేట్ వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళొద్దు. అదృష్ట జ్యువెలర్స్ మాత్రమే అదృష్టరత్నము, శుక్ర శ్వేతరత్నం కానీ అదృష్టరత్నాలు అదృష్ట జ్యువెల్స్ నందు మాత్రమే మూడు వందల సంవత్సరాల నుంచి పూజ, యజ్ఞము, బీజాక్షరాలు ఒక సిస్టమేటిక్గా తయారు చేయబడిన అదృష్టరత్నాలు ఎక్కడ మాత్రమే దొరుకుతాయి, వేరే చోట దొరికే ఛాన్సే లేదు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పు ఎవరి దగ్గరైనా తీసుకుంటే వెంటనే దాన్ని పారేయటం కానీ రిటర్న్ ఇవ్వటం కానీ చేయండి. Nine three double nine double nine double three eight nine ఈ నెంబర్తో కాకుండా ఏ నెంబర్తో సంప్రదించినా మీరు ధనం వేసినా మాకు ఏమాత్రం సంబంధం లేదు.
మోసపోయినట్లే.
అక్షయ సిద్ధి పొందిన రమణయోగి లాల్జీ ద్వారా అదృష్టరత్నము అద్భుతమైనది. అది వేరే చోట దొరికే ఛాన్సే లేదు. వేరే చోట ఉన్నదానికి నెగిటివ్ పవర్స్ ఉండడం వలన చాలా యాక్సిడెంట్లు, ఇబ్బందులు, అనేక రకాలైన చాలా ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నట్టు కాబట్టి.